హాస్టళ్లలో బస చేసిన జిల్లా కలెక్టర్లు విద్యార్థులతో కలిసి భోంచేసి హాస్టల్ స్థితిగతులపై ఆరా. దసరాకు టీజీఎస్ఆర్టీసీ ఆరు వేల ప్రత్యేక బస్సులు, హైదరాబాద్ శివారు నుంచి ప్రత్యేక బస్సుల ఏర్పాటు. దసరాలోపు డీఎస్సీ తుది నియామకాలు, నిరుద్యోగులకు సీఎం రేవంత్ భరోసా. మీడియా ముందు మంత్రి కొండా సురేఖ కన్నీరు, గౌరవప్రదంగా వేసిన దండతో బీఆర్ఎస్ చిల్లర రాజకీయాలు చేస్తోందని ఆవేదన. బీఆర్ఎస్ సోషల్ మీడియాపై మంత్రి సీతక్క తీవ్ర ఆగ్రహం, చులకన భావంతో మహిళలను అగౌరవపరుస్తున్నారని ధ్వజం. మంత్రి కొండా సురేఖను ట్రోల్ చేయడం దారుణమన్న మంత్రి Ponnam, B R S social media over action చేస్తోందని ఆగ్రహం. రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయరా, రైతు దీక్షలో కాంగ్రెస్ పై నిప్పులు చెరిగిన భారతీయ జనతా పార్టీ నేతలు. ఆర్మూరులో మంత్రి జూపల్లిని నిలదీసిన రైతు జేఏసీ నేతలు, షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు. సరూర్ నగర్, కోదండరాం నగర్లో విషాదం, ముగ్గురు కుమారులతో భార్య భర్త ఆత్మహత్యాయత్నం. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ, సాంకేతిక సమస్యలను గుర్తించి న్యాయం చేస్తున్నామన్న మంత్రి జూపల్లి. నాగర్ కర్నూలు జిల్లాలో రైతుల ఆందోళన, రుణమాఫీ జరగలేదని రోడ్డెక్కిన పెంటవెల్లి రైతులు. గ్రేటర్ హైదరాబాద్ బల్దియా సంచలన నిర్ణయం, గోడలపై పోస్టర్లు అంటిస్తే జరిమానా. కామారెడ్డి జిల్లాలో వైన్ షాప్ లూటీ, షట్టర్ తాళాలు పగలగొట్టి నగదు, మద్యం బాటిళ్ల అపహరణ. లడ్డూలో కల్తీ నెయ్యి ఆధారాలేవి, దేవుడితో రాజకీయాలు వద్దని సుప్రీంకోర్టు సూచన. జనసేనాని ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావం, ఒంగోలు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. వరద బాధితులకు పరిహారం పంపిణీపై సీఎం చంద్రబాబు సమీక్ష, నష్టపోయిన బాధితులందరికీ పరిహారం అందించామన్న అధికారులు. నెల్లూరు జిల్లాలో కీచక టీచర్, విద్యార్థినిపై లైంగిక దాడికి యత్నం, బాలిక కేకలతో పరార్. కర్నూలు ఓల్డ్ సిటీలో పిచ్చి కుక్కల దాడి, గాయపడిన చిన్నారులకు మంత్రి భరత్, కలెక్టర్ పరామర్శ. పెరిగిన నిత్యావసర ధరలు, నూనె ధరలు అమాంతంగా పెరిగాయని ఉరవకొండలో ధర్నా.
ఏలూరులో కాల్మనీ దందాలు, మహిళలకు లైంగిక వేధింపులు, తీసుకున్న అప్పుకు పదింతల వసూలు. కోనసీమ జిల్లాలో చిరుత అలజడి, పులిని బంధించేందుకు డ్రోన్లతో ముమ్మర అన్వేషణ. మహారాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయం, ఆవును రాజ్యమాతగా ప్రకటిస్తూ ఉత్తర్వులు. హర్యానాలో కాంగ్రెస్ నేత ప్రియాంక ఎన్నికల ప్రచారం, ఆత్మగౌరవం కాపాడుకుని బీజేపీని తరిమి కొట్టాలని పిలుపు. రసవత్తరంగా భారత్ బంగ్లా టెస్ట్, టెస్ట్ క్రికెట్లో వేగవంతమైన స్కోర్ సాధనలో భారత్ రికార్డులు.